రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము. ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము. ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము. రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. పాదధూళి సోకినట్టి శిలయంతో ధన్యము. పాదధూళి సోకినట్టి శిలయంతో ధన్యము. వారధి నిలపిన సాగర జలమెంతో ధన్యము. వారధి నిలపిన సాగర జలమెంతో ధన్యము. రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము. రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము. సత్యధర్మమూర్తిత్వమే రాముని అవతారము. సత్యధర్మమూర్తిత్వమే రాముని అవతారము. రామ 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 అన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. రామ ప్రేమ చూడగొన్న చిట్టి ఉడత ధన్యము. ధన్యవాదాలు.